జై బీసీ మిత్రులారా, నా పేరు Mekapothula Narender Goud, state president, Telangana BC సంక్షేమ సంఘం. తెలంగాణ రాష్ట్రంలో మనకందరికీ తెలిసిందే, 42% రిజర్వేషన్ల కోసం మనం అందరం కూడా పోరాటం చేస్తున్నాం ఎప్పటి నుంచో. అయితే ఆ కేసు హైకోర్టులో కొట్టుకుపోయింది. విద్యా ఉద్యోగ రంగాల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించడంలో ఇప్పుడు ప్రభుత్వానికి ప్రధాన అడ్డంకిగా మారింది. మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వానికి ఛాలెంజ్గా మారిన కేసు అది. ఇటువంటి కేసే, ఈ కేసుని హైకోర్టు నుంచి రాత్రి సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో ఢిల్లీలో నాకుండేటటువంటి నా మిత్రులు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం జాతీయ అధ్యక్షుడు ఆళ్ళ రామకృష్ణ గారికి ఉండేటటువంటి, గతంలో ఆయన కులగణన చేయాలని ఢిల్లీలో ఇంప్లీడ్ అయింది, కేసు వేసారు కులగణన మీద సుప్రీంకోర్టులో. ఆయన ద్వారా మా ద్వారా మేము ఒక ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఈ కేసు ఏ విధమైనటువంటి తీర్పు ఉండదు. సేమ్ హైదరాబాద్లో ఎటువంటి అనుభవం వచ్చిందో, హైదరాబాద్లో ఎట్లా అయితే కొట్టేసిందో హైదరాబాద్ హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో సేమ్ అదే వస్తుంది తప్ప స్టే వచ్చేటటువంటి దాఖలాలు 99% లేవు. మన విద్యార్థుల భవిష్యత్తు కోసము విద్యారంగాల్లో, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు సాధించుకోవాలి. మన వాళ్ళు రాజకీయ నాయకులుగా రూపాంతరం చెందడానికి స్థానిక ఎన్నికల్లో నిలబడాలి. ఈ మూడు సవాళ్ళు ఈరోజు బీసీల ముందు నిలబడ్డాయి. సేమ్ ఇలాంటి కేసే 1951లో చంపకం రాజై దొరై రాజన్ అని చెప్పేసి తమిళనాడు మద్రాసు కోర్టులో కేసు వేసింది. రాజ్యాంగము అమలైన కొత్తలో ఆ కేసు వేసినప్పుడు అక్కడ మద్రాసులో ఏం చెప్పిందంటే, కుల ఆధారిత రిజర్వేషన్లు చెల్లవు, ఇది direct principles of state of Madras అని చెప్పేసి ఆదేశిక సూత్రాలకు, ఫండమెంటల్ రైట్స్కి ఇది వ్యతిరేకము అని చెప్పి ఆనాడు ఆ కేసు నడుస్తున్న తరుణంలో ప్రజలందరూ బయటకు వచ్చి, అప్పుడు పెరియార్ గారు ఉండేది, ఆ డిఎంకే మూమెంట్ చేసి వేలాది మంది, లక్షలాది మంది బయటకు వచ్చి కొట్లాడితే ఈ దేశంలో మొదటి రాజ్యాంగ సవరణ అది. డాక్టర్ అంబేద్కర్, నెహ్రూ వాళ్ళందరూ కూడా కూర్చొని ఈ ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ పెరియార్ నాయకత్వంలో జరిగిన ఉద్యమాన్ని వాళ్ళు భయపడిపోయి బెంబేలెత్తిపోయి దాన్ని రాజ్యాంగ సవరణ చేసి పెట్టడం జరిగింది.
ఈరోజు బీసీ సంఘాలు జేఏసీలుగా ఏర్పడుతున్నాయి, పార్టీలన్నీ బీసీలకు మద్దతుగా ఉన్నాయి. అసెంబ్లీలో తీర్మానం పెడితే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, కానీ కోర్టుకు పోతే కొట్టేస్తుంది. అంటే ఆ పార్టీలు మద్దతు ఇవ్వటంలో కారణం కూడా ఏంది, ఇది నిలబడదు కాబట్టి కోర్టుకు పోతే కొట్టేస్తుంది అని చెప్పి కాంగ్రెస్ పెడుతుంది, బీజేపీ మద్దతు ఇస్తుంది, బీఆర్ఎస్ మద్దతు ఇస్తుంది. ఆ తర్వాత బీజేపీ వ్యతిరేకిస్తుంది, బీఆర్ఎస్ అసలు పత్తకుండా ఆ ఊసే మాట్లాడదు, కాంగ్రెస్ చేస్తున్నట్టు కనపడుతుంది. ఇందులో ఏమంది మోసమో మనకు అర్థం కాదు. కావున చంపకు రాజయ్య దొరై కేసులో ఏ విధంగా ఫైట్ చేసిరో ప్రజలందరూ కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడకపోతే బీసీల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఎవరో నాయకులు మా కోసం పనిచేస్తారు, ఏవో సంఘాలు మా కోసం పనిచేస్తాయి అనే విషయాన్ని పక్కకు పెట్టి ప్రజలు ముందుకు వచ్చి పనిచేయాలి స్వచ్ఛందంగా. ప్రజలందరూ రోడ్ల మీదకి రావాలి, ప్రజలందరూ నినాదాలు చేయాలి, ప్రజలందరూ కూడా హర్తాలు చేయాలి, ఒక పెద్ద బహిరంగ సభను పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఈ రాష్ట్రంలో ప్రతి నాయకుడిని నిలబెట్టడం, ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 2 రోజుల్లో ఎవరు అడగకుండా ఎవరు చెప్పకుండా ఖరారు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మనం అడగాలి. ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వము బిల్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అక్కడ సెంట్రల్లో మనకి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కలిసి సెంట్రల్లో ఆమోదిస్తేనే తమిళనాడు తరహా రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏమంటున్నారు, 9th schedule BC రిజర్వేషన్లో 9th schedule, BC రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో కోర్టులు పెట్టవు, ఒక్క రాజ్యాంగ సవరణ మాత్రమే పెడుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి మీ దృష్టికి తీసుకొస్తా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 8వ తారీఖు 1వ నెల అంటే జనవరి 8, 2019న కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మర్నాడు 9వ తారీఖు జనవరి 1, 2019న దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టింది లోక్సభలో. 3-4 గంటలు చర్చ చేసి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి రిజర్వేషన్లు అనే దాని మీద ఆర్థికంగా వీళ్ళు వెనకబడి ఉన్నారు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు కాబట్టి, డబ్బు లేని పేదవాళ్ళు కాబట్టి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి 10% రిజర్వేషన్ల కోసం ఓ 4 గంటల సేపు అట్లా మాట్లాడిచ్చేసింది. మర్నాడు అది 10వ తారీఖు నాడు రాజ్యసభలో పెట్టి బిల్ పాస్ చేసింది.
103వ రాజ్యాంగ సవరణ అంటారు దీన్ని. 12వ తారీఖు జనవరి 2019న ఆమోదం పొంది 14వ తారీఖు 2019 నుంచి అమల్లోకి వచ్చేసింది. అంటే 103వ రాజ్యాంగ సవరణ జరిగింది. ఈ బిల్లు 12 నాడు రాష్ట్రపతి ఆమోదం పొందింది, 14 నాడు బిల్లు అమల్లోకి వచ్చేసింది, రిజర్వేషన్లే అమల్లోకి వచ్చినాయి. ఆ వచ్చిన ఆ రిజర్వేషన్ అమల్ని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రము మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అన్నది కేసీఆర్ గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇక్కడ ఏదో పడిపోతున్నట్టు, ఇక్కడ ఏదో మునిగిపోతున్నట్టు వామ్మో ఇది చేయాలని చెప్పి ఇక్కడ చేసిర్రు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి దాన్ని ఇంప్లిమెంట్ చేసిర్రు. ఈరోజు బీసీ రిజర్వేషన్లు ఇబ్బందులలో ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయడానికి కోర్టులు అడ్డంకి చెప్పినా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా కనపడలేదు. పైగా ఇంకా హరీష్ రావుకు సంబంధించిన అడ్వకేట్లు, కేటీఆర్కి సంబంధించిన అడ్వకేట్లు దీన్ని వ్యతిరేకంగా చేసిరని చెప్పి వాళ్ళ విమర్శలు వచ్చినాయి. బీజేపీ పార్టీ అయితే సరాసరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కొనసాగుతున్న రామచంద్రరావు గారు ఈ బిల్లు పాస్ కాదు, నేను సీనియర్ అడ్వకేట్గా చెప్తున్నా, ఈ బిల్లు పాస్ అయ్యే పరిస్థితి లేదని చెప్పిండు. బీజేపీ కూడా ఎక్కడ కూడా కేసులో ఇంప్లీడ్ కాలేదు, బీసీల కోసం మాట్లాడలేదు. కాంగ్రెస్ మాత్రం అభిషేక్ మను సింఘ్విని తీసుకొచ్చింది. ఆయన కూడా కొన్ని కొన్ని లోపభూయిష్టమైనటువంటి విషయాల మీద జడ్జిలు అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోయాడు. ఆయన మన రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు అభిషేక్ మను సింఘ్వి గారు. ఆ తర్వాత ఇక్కడ ఉండేటటువంటి అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు కూడా పెద్దగా ఏమీ వాదించినట్టు కనపడలేదు. ఇక్కడ ముఖ్యంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే బీసీ రిజర్వేషన్ బిల్లు తర్వాత అసెంబ్లీలో ఆమోదించిన తర్వాత దాన్ని 9వ నెంబర్ జీవోగా తీసుకొచ్చిన తర్వాత ఆ జీవోని నిలిపివేస్తున్నప్పుడు ఏ రెడ్డి ఎమ్మెల్యే కానీ, రెడ్డి ఎంపీ కానీ, రెడ్డి మంత్రి కానీ, రెడ్డి ముఖ్యమంత్రి కానీ స్పందించలేదు, ఇంకెవ్వరు కూడా స్పందించలేదు. కావున నా విజ్ఞప్తి ఒక్కటే బీసీ ప్రజలకు, బీసీ ప్రజలంతా కదలాలి, బీసీ ప్రజలంతా రోడ్ల మీదకి రావాలి. గతంలో 90 నుంచి 92 మధ్యలో జరిగిన మండల్ ఉద్యమాన్ని కమాండల్ పేరుతో ఏ విధంగా అయితే ఏమార్చిర్రో, ఇప్పుడు ఈ ఉద్యమాన్ని కూడా రాజకీయ నాయకులతోటి జేఏసీ లేసి దీన్ని ఏమార్చి ఈ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నాకు అర్థమవుతున్నట్టు విషయము. కాబట్టి మిత్రులారా, బీసీలందరూ కూడా ప్రత్యక్షంగా ఈ ఉద్యమంలో పాల్గొంటేనే ఇది సక్సెస్ అవుతుంది. ఈ ఉద్యమం కనుక ఫెయిల్ అయిందంటే బీసీలు 100 సంవత్సరాలు వెనుక్కుపోతారు. బీసీ విద్యార్థులు చదువుకోలేరు, పేద విద్యార్థులు చదువుకోలేరు, ఉద్యోగం రాని యువకులకు ఉద్యోగాలు రావు, ఇంకెవడు వార్డు మెంబర్ సర్పంచ్ కూడా కావడానికి అవకాశం లేదు. ఇది మన హక్కు, మనమే రోడ్డు మీదకి వద్దాం, మనమే కొట్లాడదాం. ఏ పార్టీకి సంబంధం లేదు, ఏ జేఏసీకి సంబంధం లేదు, ఏ సంఘానికి కూడా సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు కొట్లాడినా వాళ్ళతోని గళం కలుపుదాం, వాళ్ళతో భుజం కలుపుదాం, వాళ్ళతో చేయి కలుపుదాం, మన రిజర్వేషన్లను మనం సాధించుకుందాం. జై బీసీ.